దేశ భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు భారతదేశంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మొత్తానికి సంబంధించిన అధ్యక్షులు తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారు ఎలాగో భారతదేశంలో భారతీయ జనతా పార్టీకి జేపీ నడ్డా గారు అధ్యక్షులు దేశ వ్యాప్తంగా ఎన్నికలు జరుగుతా ఉన్నాయి ఆగోతో పాటుగా ఎన్నో నియోజకవర్గాల్లో ఎన్నికలు జరుగుతా ఉన్నాయి అన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతా ఉన్నాయి అయినప్పటికీ కూడా జాతీయ అధ్యక్షుడు నడ్డా గారు ఆగోనికి రాబోతా ఉన్నాడు అన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు వదిలిపెట్టి అన్ని రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఎలక్షన్ జాతీయ అధ్యక్షులు ఆ గోడికి ఈ నెల పదకొండవ తారీఖున ప్రచారం కొన్ని గంటల్లో ముగుస్తుందనగా హెలికాప్టర్ లో ఢిల్లీ నుంచి వచ్చి ఆ దోళలో హామీ కూడా నేను ముందు కూడా చెప్పాను మీ అందరూ కూడా రాసుకోండి గుర్తు పెట్టుకోండి గ్రామాల్లో చెప్పండి పదకొండవ తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి మీ కుటుంబాలతో సహా అక్కలు చెల్లెలు అమ్మలు కూడా రావాలి తప్పనిసరిగా రావాలి ఆడవాళ్ళు ఎక్కువ సంఖ్యలో రావాలి అందరూ కూడా ఇక్కడ మున్సిపల్ గ్రామస్ లో పెద్ద బహిరంగ సభ చేస్తాం ఎండ ఉండదు పైన పెద్ద జర్మన్ ప్లే బాగా నీడ ఉండే విధంగా బ్రహ్మాండమైన నీడలో కూర్చోబెడతాం మంచి భోజనం పెడతాం పాల్గొనండి జాతీయ అధ్యక్షులు వచ్చే ప్రసంగాన్ని వినండి ఆయన మీకు ఆధ్వరి ప్రజలకు హామీ ఇవ్వబోతా ఉన్నారు దాన్ని తెలుసుకోండి నన్ను దీవించండి భారతీయ జనతా పార్టీకి భరోసా ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ చేతులెత్తి వేడుకుంటాను ఉన్నాను తప్పనిసరిగా ఇప్పుడు వచ్చిన ఇప్పుడు ఇప్పుడు వచ్చిన సంఖ్య కంటే మీరు కుటుంబంతో వస్తారు కాబట్టి పెద్ద సంఖ్యలో తరలి రావాలని నా కోసం రావాలని నన్ను ఆశీర్వదించడానికి అమ్మ అక్క చెల్లితో పాటు రావాలి ందరినీ వేడుకుంటూ సెలవు తీసుకుంటారు జై